హాయ్ అండి, నమస్తే. వరంగల్ దేశాయిపేట గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు పౌర్ణమి పూజ చాలా బాగా జరిగిందండి. అందరము కలిసి లలితా సహస్ర పారాయణము, లింగాష్టకము, అమ్మవారి సాంగ్స్ ఇవన్నీ పాడుకొని భజన చేసుకున్నామండి. పౌర్ణమి కదండి, ఈరోజు పాలల్లో చంద్రుణ్ణి కూడా చూసాము. పౌర్ణమి పూజ చాలా బాగా జరిగిందండి. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నమస్తే.
Aunty, aunty,
అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి, అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులనందరు దుర్మాడి అపరాజితవై వచ్చితివి. గిరిరాజునికి పుత్రికగా నందనందని సోదరిగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. లలితామాత
లక్ష్మీ సరస్వతి
లలితా దశ. ఆధారం హేరంబునికి మాతముగా హరివంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీ లీల చిద్విలాసమే నీ సృష్టి, చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులను చిందించే అంబా శాంభవి అవతారం అమృతపానం నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం. అమ్మలగన్న అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా జ్ఞాన ప్రసూన రావమ్మ, జ్ఞానమునందరికివ్వమ్మ, నిష్ఠతో నిన్నే కొలిచ తత్ప్రణమామి సదా శివలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
నారాయణ వర్ణ
పాఠ్య ఫలప్రసాద
పాఠ్య ఫలప్రసాద.
అన్నట్టు పాట అన్నట్టు విజ్ఞప్తి. మీరు మహిళలు, నేను చెప్పే దగ్గరికి చెప్తున్నా మీకు. ఎట్లా అంటే నిన్ననే మొన్న చెప్పిన, ఒక తండ్రి కొడుకులకు పిల్లలకు మంచి చెప్తాడు, చెడ్డ చెప్తాడు. పిల్లలు వినకపోతే పాపం పిల్లలు చెప్ప.
తల్లి పార్వతి కైలాసవాసిని దేవి శంకరుని పట్టపురాణి గైకొన మహారతి.
సముద్రపర్యంతాయ ఏకరారధి తదశేష శ్లోకో మరుదభీతి ఆయుష్యస్య కామప్రియే యజ్ఞో why విష్ణుః యజ్ఞ ఏవ ప్రతిష్టాయై స్వాహేతి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీ లలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయాగి రామయ సర్వమంగళ. నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి.
తెల్లు రవికెల్లునే పెట్టుచుండు. సోమవారము నాడు మహాలక్ష్మి మా ఇంటికొస్తే సొమ్ములతో నిన్ను నేను అలంకరింతు. మంగళవారము నాడు మహాలక్ష్మి మా ఇంటికొస్తే మల్లెపూ దండలు నీ మెడలేస్తూ. బుధవారము నాడు మహాలక్ష్మి మా ఇంటికొస్తే బుక్క గులాలతో నిన్ను కొలుచుచుండు. గురువారము నాడు మహాలక్ష్మి మా ఇంటికొస్తే కూరాడు నీరాడుతో నిన్ను కొలుచుచుండు. శుక్రవారము నాడు వరలక్ష్మి మా ఇంటికొస్తే పసుపిస్తూ కుంకుమిస్తూ పట్టు చీరలిస్తూ. జై బోలో లలితా మాతాకి జై. జై జై మాతా లలితా మాతా,
జై జై మాతా లలితా మాతా, లలితా మాతా
జై జై. దీనిలో పోస్తే ఒక స్పూన్ గంటలా లేదు. ఒకటే స్పూన్ they. దర్శనం అయితే ప్రసాదం చేయండి, అయిపోతుందా?
అమ్మకి ఏమన్నదా? కుర్చీ తీయమన్నా, కుర్చీ తీయ.
దర్శనం అయితే ప్రసాదం లైట్లు వేయండి. చేసుకున్నా చిన్న టీ గ్లాస్ ఉంటే అయిపోతుంది లేదా? టీ గ్లాస్ లేదండి. అన్నపూర్ణవని ప్రార్థించెదను, జ్ఞానమునిచ్చి ఉద్ధరింతువని జ్ఞాన భాస్కరికి వందనము. వరముల తల్లి వాసవిగా అమ్మా నిన్ను కీర్తించెదము, విద్యల సారం
చూసారా సరళ గారు?